Hello అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? కార్తీక మాసం మొదటి సోమవారం శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను పచ్చి పులుసు చేస్తున్నాను. పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, గ్యాస్తో పని లేకుండా, ఆయిల్తో పని లేకుండా ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్, ఎండుమిర్చి అయితే ఫోర్ తీసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ లేకుండా ఒట్టిగా ఫ్రై చేసుకున్నాను. పులుపు కొరకు చింతపండు, జీలకర్ర, కళ్ళు, బెల్లం, కరివేపాకు, ఆనియన్స్. ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఎండుమిర్చిని మెత్తగా చేసుకోవాలి, పొడిలా చేసుకోవాలి. ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలకి చక్కగా ఉప్పు, పులుపు, తీపి మొత్తం పట్టిద్ది. మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ముందు. ఆయిల్తో పని లేదు, స్టవ్ వెలిగించుకునే పని లేదు. కమ్మ కమ్మని పచ్చి పులుసు సూపర్ కదా. భోజనాల్లో కూడా పెడతారు కదా వట్టిపప్పు పచ్చి పులుసు. మొత్తం బాగా ఇలా కలిపేసుకోవాలి. చేత్తో అయితేనే బాగా వస్తుంది. మనం స్పూన్ పెట్టి తిప్పితే అసలు ఏమి రాదు. అందుకని నేను చేత్తోనే చూపిస్తున్నాను ఇలాగా. ఓకేనా? కమ్మ కమ్మని పచ్చి పులుసు రెడీ రెడీ అవుతుంది. ఇదైతే మొత్తం ఇలా చేత్తో కలిపేసుకోవాలి. నేనైతే చేత్తోనే కలిపేసాను. ఈ ఎండుమిర్చి ఏమైందంటే మనం వేడి చేసుకున్నప్పుడే మెత్తగా చేస్తే పొడి అయిపోతాయి. నేను ఇప్పుడు వేడి చేసి ఉంచాను, ఇప్పుడు కొంచెం మెత్తగా అయిపోయినాయి, అందుకే పొడి అవ్వలేదు. కొంచెం చిన్న ముక్కలుగా ఉన్నాయి ఎండుమిర్చి. ఇదైతే మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో అయితే వాటర్ పోసుకోవాలి, తగినన్ని వాటరు. స్వీట్ అయితే మనం తిన్న మనం ఎంత స్వీట్ తింటామో అంతవరకు స్వీట్ వేసుకోవాలి. ఇలా కలిపేసుకోవటమేను. దీనిలో అయితే పసుపు కూడా వేయని అవసరం లేదు, ఇవి తాలింపు పెట్టుకునే పని లేదు. ఎమ్మి ఎమ్మి పచ్చి పులుసు రెడీ అయిపోయి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ వచ్చింది. జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ ఎక్కువ ఉండాలి. బెల్లం అయితే మాత్రం మనం ఎలా తినాలనుకుంటే అలా, స్వీట్ ఎక్కువ అంటే స్వీట్ ఎక్కువ, తక్కువ అనుకుంటే తక్కువ బెల్లం వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకోవటమే పచ్చి పులుసు.
దీనిలో కాంబినేషన్ ఏంటంటే వట్టిపప్పు. వట్టిపప్పు పచ్చి పులుసు చాలా బాగుండిద్ది, తినే కొంది తినాలనిపిస్తుంది. నేనైతే వట్టిపప్పు కూడా చేశాను ఈరోజు పచ్చి పులుసులోకి. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేసుకోవటమేను. ఇంకొకళ్ళు అయితే చింతపండు మామూలుగా పులుసు పెట్టుకొని వాటిని తాలింపు పెట్టుకుంటారు, వంకాయ పచ్చి పులుసుని అవి చేస్తారు. ఇదైతే అసలు తాలింపు కూడా పెట్టుకోవాల్సిన పని లేదు, సూపర్ సూపర్ ఉండిద్ది. దానిలో కాంబినేషన్ ఏంటంటే టంటటాయి వట్టిపప్పు. ఇదైతే మామిడికాయ పచ్చడి, ఎండు ముక్క అంటారు కదా, చిన్న చిన్న ముక్కలు కోసి ఎండబెట్టుకొని పచ్చడి చేసుకుంటారు కదా మామిడికాయ పచ్చడి, ఆ పచ్చడి అది. ఇందాకైతే తాలింపు పెట్టేసాను. అది వట్టిపప్పు అయితే చేశాను ఈరోజు, పచ్చి పులుసు అయితే చేశాను ఈరోజు లంచ్కి ఇవన్నమాట. ఈరోజు లంచ్ సూపరు సూపరు, చాలా చాలా బాగుంది. ఎమ్మి ఎమ్మి పచ్చి పులుసు, వట్టిపప్పు పచ్చడి, పచ్చి పులుసు అంతే. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. సూపర్ సూపర్ పచ్చి పులుసు చాలా చాలా బాగుంది. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇంపార్టెంట్. అందరికీ కార్తీక మాసం మొదటి సోమవారం శుభాకాంక్షలు friends. Okay friends, bye bye. Yummy yummy పచ్చి పులుసు మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. మీరు అందరూ ఎలా కామెంట్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ సెక్షన్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే ఇలా చేస్తాను. నేనైతే ఎప్పుడు తాలింపు పెట్టిన అసలు పచ్చి పులుసుని పసుపు కూడా వేయను, ఇలానే చేస్తాను. చాలా చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye friends.